దైవజనులకు నా వందనాలు. ఇక్కడ వచ్చిన సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధ ప్రార్థన మందిరం, పరిశుద్ధ ప్రార్థనా మందిరం, నా పరిశుద్ధ ప్రార్థనా మందిరమే. ఎందుకంటే దేవుడు ఎన్నో మేలులన్నీ నా కుటుంబంలో ఎంతో భయంకరమైన పరిస్థితుల నుంచి నన్ను విడిపించి నా బిడ్డలకి గొప్ప రక్షణ ఇచ్చాడు దేవుడు. నిజంగానే గొప్ప ముందుగా రక్షణ కావాలని కోరుకున్నాను. అట్టి రీతిగానే గొప్ప రక్షణ బిడ్డలకి దయచేశాడు. అలాగే దేవుడు ఎన్నోసార్లు మాతో మాట్లాడారు అమ్మగారి ద్వారా. నాకు కన్నీరు చూసి ఫోన్ చేసిన రోజులు ఎన్నో ఉన్నాయండి. కానీ రాసుకున్నాయి కొన్ని నేను రాసుకున్నాను. నవంబర్ ఇరవై ఐదో తారీఖున దేవుడు మాట్లాడాడు పది గంటల సమయంలో, నవంబర్ ఇరవై ఇరవై ఐదో తారీఖున ఓ ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇరవై నాలుగులో ఏమనండి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరులు చేస్తారన్న వాక్యం గుర్తు చేసి, నీ గిన్నె నిండి పొర్లుతుందమ్మా, నువ్వు నీ నీ కుటుంబం ఆశీర్వదింపబడుతుందమ్మా అని చెప్పారు. నేను కన్నీటి ప్రార్థన, ఆ రోజు కన్నీటితో ఆత్మీయ సమృద్ధి కావాలి, ఇంట్లో సమృద్ధి కావాలని నేను నేను నిజంగా అనుకున్నానండి. ఎందుకంటే నా బిడ్డలకి సమృద్ధిగా కూడా భోజనం పెట్టలేని స్థితిగా ఉంది ప్రభు అనేసి నేను అనుకున్నానండి. అనుకున్న రీతిలోనే సేవకుల ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. ఉదయకాలం నేను ఫోన్ చేసి ఆవిడ మాట్లాడుతుంటే నేను ఏడ్చేసానండి, చాలా కన్నీరు కార్చాను. అలాగే మళ్ళీ ఇరవై ఒకటో తారీఖున కూడా మా గృహంలో దేవుడు మాట్లాడాడండి, నా డిసెంబర్లోను. మళ్ళీ ఇరవై ఐదు మళ్ళీ ఇరవై ఐదో తారీఖున కూడా దేవుడు మాట్లాడు, సండే రోజు దీపక్ కోసం మాట్లాడారండి. నీ కన్నీరు చూస్తానని దేవుడు చెప్పాడండి. అట్లీగానే దీపక్ నువ్వు ఎందుకు ఆలస్యం చేస్తావో తెలియదు, నీ ఆశీర్వాదాలు నువ్వే ఆపుకున్నావని సేవకుల ద్వారా దేవుడు మాట్లాడాడండి. నిజంగా దేవుడు మాట్లాడిన మాటకి నీ కుమారుడు హృదయం తెరవబడాలి ప్రభు అనేసి నేను ప్రార్థన చేశాను. అటు విధిగానే ఆ బిడ్డ రక్షణలోకి రావడం కూడా జరిగింది. అలాగే మళ్ళీ నేను చాలా కన్నీరు కార్చాను, ఏంటి ప్రభా సేవకులు చెప్పిన మాటలకి ముందుకు రావట్లేదు ఏంటి ప్రభా అంటే, తర్వాత మళ్ళీ శుక్రవారం ఇరవై ఎనిమిదో తారీఖున దేవుడు మాట్లాడాడండి మళ్ళీని. అప్పుడు దేవుడు మాట ఈ రోజు కుటుంబంలో ఎవరొకరి కుటుంబంలో అద్భుతం జరగబోతుంది అని చెప్పి మాట్లాడారండి. అటు రీతిగానే నా ఇంట్లో నా బిడ్డ ఉదయం తెరవబడ్డారండి. దేవుడు గొప్ప రక్షణ ఇచ్చాడండి. ఎంతో ఆనందం అండి. నాకు రక్షణ జరిగిన తర్వాతే చాలా ఆనందంగా ఉన్నానండి. అట్టి రీతిగానే దేవుడు కూడా మళ్ళీ ఇదిగో ఈ రోజునే తెల్లని వస్త్రం కొన్నానండి. ఈ రోజుకి నిన్నటి దినాన ఐదు గంటల సమయంలో బెంగళూరులోను ట్రైనింగ్ లోనే చేస్తానండి. పిల్లడు ట్రైనింగ్ లో ఐదు వేలు అలా ఇస్తుంటే దాంట్లోనే ట్రైనింగ్ లో చేస్తా ఉండేవాడండి. ఐదు వేలు కూడా నమ్మకంగా దేవుని సన్నిధిలో ఇవ్వాలని చెప్పి నేను దేవునికి ఆ బిడ్డ చేతుల మీదుగానే నేను ఆ రోజు రక్షణ వచ్చిన రోజు సండే రోజు ఫైవ్ హండ్రెడ్ మామూలుగా సేవకులకు ఇప్పించానండి. ఎందుకంటే ఇది దశమ భాగం, దేవుడు ఖచ్చితంగా చూస్తాడు ఇది అని చెప్పి దేవుడు దశమ భాగం ఇస్తే దేవుడు హెచ్చిస్తాడని నాకు తెలుసు కాబట్టి దేవుడు ఖచ్చితంగా జాబ్ ఇస్తాడని అమ్మగారు చెప్పిన రీతిగా జరుగుతుందని చెప్పి నేను అటు రీతిగానే చేయడం జరిగింది. ఇదిగో మళ్ళీ నిన్న నిన్న దినాన్ని మాట్లాడి ఇదిగో రమ్మని చెప్పారండి. బెంగళూరు వెళ్ళాలని పెట్టడం పెట్ట తొందరగా అందుకే పెట్టేసుకోవడం జరిగిందండి. మీ అందరికీ సండే రోజు సాక్ష్యం చెప్పి తర్వాత కృతజ్ఞత అర్పణ చెల్లించుకుందాము అనుకున్నానండి. ముందుగానే బిడ్డ వెళ్ళాలని చెప్పి ఈ రోజు పెట్టడం జరిగిందండి. కానీ మమ్మల్ని పోషించింది దేవుడండి. ఇన్ని సంవత్సరం సంవత్సరం అయ్యి రెండో సంవత్సరం తరబడదండి ఆయన జాబ్ విషయంలో ఆగిపోయిన తర్వాత నుంచి. అప్పటి నుంచి కూడా దేవుడు మాతో ఉండి మాకు ప్రతి విషయం అందు దేవుడే సమకూర్చాడండి. ఇప్పుడు ఈ రోజుల్లో రక్త సంబంధికులైన ఎవరో చూడండి, తల్లిదండ్రులైన ఎవరో చూడండి, వారిలో దేవుని ప్రేమ కలిగి వారి మమ్మల్ని చూడడం జరిగిందండి. ఎంతగానో మా కుటుంబాన్ని ఆదరించారండి. నిజంగా దేవుడి కార్యాలండి కాకితో ఆహారం పంపని రీతిగా నా కుటుంబాన్ని దేవుడు పోషించాడండి. నలభై రోజులు ఫాస్టింగ్ ప్రేయర్స్ లో కూడా అమ్మగారు అన్నారు, అమ్మ దేవుడికి మీరు నమ్మకంగా ఇస్తారు మీ కుటుంబం, పౌలరాజు గారి కుటుంబం, ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడమ్మా, మీరు ఒక్క రోజు కూడా పస్తుండరు, మీ ఆహారం మీ పానీయములు దీవించబడతాయని చెప్పారండి. అటు రీతిగానే జరిగింది. ఎన్నో అభిషేక పండుగల్లో కూడా ప్రార్థన చేసినప్పుడు దీపక్ విషయంలో కూడా దేవుడు మాట్లాడేవారు, ఉన్నత స్థలంలో నేను ఎక్కిస్తానని దేవుడు మాట్లాడారు వాగ్దానం. మళ్ళీ పుట్టినరోజు వాగ్దానం, అంధకార స్థలంలో నేను మరుగైన ధనం రహస్థలంలో దాగిన దాన్ని నీకు ఇస్తానని చెప్పి ఆ సేవకురాలు వాక్యం ద్వారా మాతో మాట్లాడారండి. దేవుడు చెప్పిన మాటే చెప్తారండి ఆవిడ. ఎందుకంటే పరలోకం నుంచి దేవుడు దిగి వచ్చి అటు రీతిగానే ప్రభు ఆవిడ చెప్పమన్న మాటే దేవుడు చెప్తాడండి. ఇక్కడ నేను కూడా ఒక రోజు రెండున్నర రెండున్నర సమయంలో కూడా దేవుడు మాట్లాడాడండి. నేను ఆ రోజు కన్నీటితో ప్రార్థన చేశానండి. ఈ రోజు సేవకులు పైకి రావాలి, నా ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్తుందో లేదో నాకు తెలియాలి. పరిశుద్ధాత్మ తండ్రి, ఇక్కడ నీవు ఉన్నావు కదా దేవానికి వందనాలు అని చెప్పి నేను రెండు నిమిషాలే ప్రార్థన చేశానండి. రెండు నిమిషాలు అమ్మగారు పరుగు పరుగున పైకి వచ్చారండి. దేవుడు మీ ప్రార్థన ఆలకిస్తున్నాడమ్మా అని చెప్పారండి. ఎంత గొప్ప కార్యం అండి. నేను ఎందుకు పనికిరాని దానండి, పనికిరాని పాత్రనండి. నన్ను దేవుడు ఎన్నుకున్నాడండి. నేను ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టములు నుంచి ప్రభు బయటకు వచ్చానండి. దేవుడు నన్ను విడిపించాడండి. పరిశుద్ధ ప్రార్థనా మందిరం, నా పరిశుద్ధ ప్రార్థనా మందిరంలో దేవుడు నన్ను తీసుకొచ్చాడండి. నవంబర్ ఇరవై ఐదో తారీఖు రెండు వేల పద్దెనిమిదిలో ఈ మందిరము స్థాపింపబడాలని నేను అయ్యగా అమ్మగారు రాత్రి ఇదిగో పుల్పిట్ నుంచి మాట్లాడారు. రెండు వేల రెండు వేల పద్దెనిమిదిలో మేము అమలాపురం నుంచి కాకినాడ వచ్చాం. కానీ కొంతకాలమే కొన్ని దిక్కులు దేవుడు ఉంచుతాడండి. తర్వాత మళ్ళీ ఎప్పుడు ఏ టైంకి ఎక్కడికి రావాలో, ఎక్కడ ఇప్పుడు వాడబడాలని దేవుడికి తెలుసండి. అటు రీతిగానే రాత్ర శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమిస్తున్న వాక్యం ద్వారా నాతో మాట్లాడాడు. దేవుడు నిజంగానే నన్ను ప్రేమిస్తున్నాడు, నేను ఎందుకు పనికిరాని దాన్ని ప్రభు అని చెప్పి ఇదిగో ఈ మందిరంలో నన్ను పెట్టాడంటే ఇక్కడ నేను నమ్మకంగా పనిచేయాలి, నమ్మకంగా స్తుతించాలి దేవుడిని నేను నిర్ణయం తీసుకున్నానని దేవుడే నాకు కార్యం చేశాడండి. జాబ్ విషయంలో అద్భుతం చేశాడండి. అద్భుతం జరిగిందండి. అర్ధ రాత్రి అనేటప్పుడు రెండో సాక్షిగా దేవుడు నాకు అద్భుతం ఇచ్చాడండి. అలాగే రక్షణ గుడికి వెళ్ళినప్పుడు కూడా సాతాను ఎంతగానో శోధించిందండి. ఆ బిడ్డకి ఏదైనా జరుగుంటే నా బిడ్డకి రక్షణ ఆగుకోను. నా కుటుంబంలో కూడా జరగకుండా సాతాను అడ్డుపడదు. అయినప్పటికీ సాతాను నా మోకాళ్ళ కింద సిగ తొక్కబడదు. యేసు నామములో గెలిచింది. పరిశుద్ధాత్ముడే గొప్పవాడు. శక్తితో నింపబడిన పరిశుద్ధాత్ముడు గెలుస్తాడు. యేసు నామములో ఎంత గొప్పగా కార్యం జరిగిందండి. నేనైతే ఇంటి దగ్గర పెట్టుకోవాలని ఆశపడుతున్నాను. నా సేవకులు నా ఇంటికి వచ్చిన మంచిదని చెప్పి నేను ఎంతగానో ఆశపడినాను. కాకపోతే ఇదిగో బిడ్డ వెళ్ళిపోవాలి, తొందరగా టైం లేదని చెప్పి ఈ రోజు పెట్టడం జరిగిందండి. మరొకసారి సేవకులు నా ఇంటికి ఆహ్వానించాలని కోరుకుంటున్నానండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించాలి.